Good morning, welcome back to MMZ RUCHULU ఛానల్కి. దోశ పిండితోనే రోజు దోశలు పొంగనాలు వేసి బోర్ వస్తుందా? అయితే పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఏదో ఒక స్నాక్స్ ఇవ్వవలసిందే. కానీ హెల్తీగా ఇవ్వాలంటే తప్పకుండా ఇలా ఈ వీడియో చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. చాలా బ్రహ్మాండమైన కాంబినేషన్లో బేసన్ అండి. బేసన్ అండ్ మన దోశ బెటర్తోనే సూపర్ రెసిపీ. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. చాలా ఈజీ అండి, అండ్ చాలా ఈజీ అండ్ చాలా తక్కువ టైం తీసుకుంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సో ఓన్లీ దోశ బెటర్ అండి, దీంట్లో ఎక్స్ట్రా ఏం లేదు. దోశ పిండి ఇది, బియ్యము అండ్ మినప్పప్పు, కొద్ది మెంతులు నిన్న ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నాను, నైట్ మీకు గ్రైండర్ చేసి పెట్టుకున్నాను, అంతే. మార్నింగ్ ఇది. సో ముందుగా దోశ బెటర్లో ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం ఇలా కొద్దిగా లైట్గా వేసుకోండి. ఇది మట్టి పెంక అండి, నేను చూపించాను కదా. మా మట్టి పెంక ఓ 50 రూపాయలే ఉందండి మా ఏరియాలో, సూపర్ ఉంది మట్టి పెంక. సో ముందుగా మట్టి పెంకనండి ఇలా స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, కొంచెం ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ కదా, అది కూడా మట్టి కదా కాబట్టి. సో ఇదిగోండి, ఇది ఇంత గట్టిగానే ఉండాలండి దీని కన్సిస్టెన్సీ. ఒక స్పూన్ ఇలా ఇదిగోండి 2-3 స్పూన్లు వేసి బాగా ఇలా దిబ్బె రొట్టెలాగా కాకుండా మరీ దోశలాగా కాకుండా ఇదిగోండి మధ్య రకంగా ఇదిగోండి ఇలా వేసుకోవాలి. అంతే అంతే వేసుకోవాలండి, దాన్ని ఏం చేయొద్దు. తర్వాత ఇలా ఒక్క 3 మినిట్స్ 2-3 మినిట్స్ ఇలా క్యాప్ పెట్టుకోవాలండి. 2-3 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా క్యాప్ తీస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఎందుకు ఇష్టపడతారంటే బేసన్ ఉంటుంది కాబట్టి ఇష్టపడతారు అండ్ హెల్తీ కాబట్టి. ఇదిగోండి మా ఇంట్లో క్రిస్పీగా ఇష్టపడతారండి బాగా, అందుకే నేను చాలాసేపు ఉంచాను. మీకు అలా ఇంకా క్రిస్పీగా వద్దు, తెల్లగానే పిల్లలు నల్లదానికి ఇష్టపడరు కాబట్టి ఇలా కలర్ కొంచెం ఎక్కువ అయితే పిల్లలు ఇష్టపడరు కాబట్టి మీరు కొంచెం తొందరగా తీసేసుకోండి. ఇది మట్టి పెంక మీదనే కాదండి, దేనిపైన కూడా వస్తాయి. సో బేసన్ కండి ముందుగా శనగపిండి ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాను. ఒక కడాయి స్టవ్ మీద పెట్టి ముందుగా కొద్దిగా రోస్ట్ చేసుకోవాలండి. అంటే కొంచెం పచ్చివాసన అయ్యే వరకు ఒకటే నిమిషం, జస్ట్ 1 మినిట్ ఇలా దాని పచ్చివాసన, శనగపిండి పచ్చివాసన పోయే వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. సో అవి అయిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, ఒక్క బిర్యానీ ఆకు, కొద్దిగా ఫ్లవరు, బిర్యానీ ఫ్లవరు, తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు. సో మనం ఉల్లిపాయలు అండి, బేసన్ కదా, ఉల్లిపాయలు కొద్దిగా లావుగా కోసుకోవాలి. తర్వాత పెద్ద పెద్ద సైజు 2 టమాటాలు వేసానండి. సో టమాటాలు మగ్గిన తర్వాత ఇదిగోండి వెల్లుల్లి అండ్ పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు.
సో ఇదిగోండి, ఇది వేసుకున్న తర్వాత ఇది ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి, శనగపిండిలో కొన్ని ఉండలు లేకుండా మంచిగా నీట్గా నీళ్లు పోసుకొని ఇలా లిక్విడ్ ఫామ్లో చేయాలి. తర్వాత ఇదిగోండి, కర్రీలో మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో, ఎలా తినాలనుకుంటున్నారో, అంటే దేంట్లో ఇడ్లీస్లకైనా జొన్న రొట్టెలకైనా ఏ రోటీస్లకైనా సూపర్ ఉంటుంది కదా బేసను. సో అలా మీరు వాటర్ వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసానండి. తర్వాత ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఇదిగోండి మనం శనగపిండి లిక్విడ్ ఉంది కదా, ఇది వేసుకోవాలి. వేసుకోగానే కొద్దిగా కలపాలండి, లేకపోతే గడ్డలు గడ్డలు అవుతుంది. తొందరగా, చాలా తొందరగా అవుతుంది. ఇదిగోండి, నాకు ఈ కన్సిస్టెన్సీ చాలు. సో ఇలా ఒక మట్టి పాత్రలో తీసుకోండి. అయిపోయిందండి మన కర్రీ. ఇక సూపర్ సూపర్ టేస్టీ టేస్టీగా మంచి వాసన వస్తుంది. కానీ చాలా తొందరగా అవుతుందండి బేసను. బేసన్ కంటే తొందరగా అసలు ఏది కాదు. అండ్ చాలా బాగుంటుంది కూడా కాంబినేషన్లో. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇదిగోండి, మీరు ఇంత బ్లాక్గా వద్దు పిల్లలు తినరు అంటే ఇంకా తొందరగా తీసుకోవచ్చండి మీరు. లేకపోతే ప్యాన్ పైన కూడా ఇలా వేసుకోవచ్చు, నాన్ స్టిక్ దానిపైన ఇలా వేసిన పైనుంచి కొంచెం అవి కొంచెం బ్లాక్ ఎక్కువైపోతే అది పైనుంచి తీసేయాలండి, పిల్లలు ఇష్టపడతారు. సో పెద్దవాళ్ళకి మాత్రం చాలా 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 సూపర్ ఉంటుంది అండ్ చాలా టేస్టీ కూడా, చాలా హెల్తీ కూడా. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. నేనేం వంట సోడా కానీ ఏది యూస్ చేయలేదండి. లోపల నుంచి మంచి కుక్ అయిపోయింది, అంటే లో ఫ్లేమ్లో పెట్టాను కదా. ఇదిగోండి చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో. ఇదిగోండి, దీన్ని ఏమంటారు మీరే అనాలి. ఇంకా ఇలా ఒక ముక్క కట్ చేసి ఎంత బాగుందో, ఇలా బేసన్లో ముంచుకొని తింటే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ట్రై చేస్తేనే తెలుస్తుందండి, లేకపోతే లేదు. ఇది ఓన్లీ మన దోశ బెటర్ కాబట్టి చాలా ఈజీ రెసిపీ. బేసన్ కాంబినేషన్లో మనం ఎప్పుడు చట్నీలు చేసుకుంటాం కాబట్టి ఒకసారి బేసన్ చెయ్యని వాళ్ళు ఒకసారి చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.